దేశ స్వాతంత్ర్యం కోసం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, దోపిడీకి, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటాన్ని ఉవ్వెత్తున నడిపిన పోరాట యోధుడు భగత్ సింగ్ అని సిపిఎం పార్టీ కార్యదర్శి వర్గ సభ్యుడు జి భాస్కర్ కొనియాడారు. ఆయన ఆశయ సాధన కొరకు అందరం నడుం బిగించాలని పిలుపునిచ్చారు. దేశంలో సమసమాజ నిర్మాణానికి కులమతాలకు అతీతంగా ఈ దేశంలో స్వాతంత్రాన్ని సాధించాలని కోరుకున్నారన్నారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల వర్ధంతి సందర్భంగా దుబ్బాక సిపిఎం కార్యాలయంలో భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 23 సంవత్సరాలకే చిరునవ్వుతో ఉరికంబమెక్కిన మహానీయుడు భగత్ సింగ్ అన్నారు. తన దేహం ముక్కలైనా దేశాన్ని ముక్కలు కానివ్వమనే నినాదంతో దేశంలో స్వాతంత్ర పోరాటాన్ని రగల్చారన్నారు. పార్లమెంటు పైన, అసెంబ్లీ పైన బాంబులు వేసి తిరుగుబాటు చేసి ఎర్ర కాగితాలు చల్లిన నాయకుడని కొనియాడారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా కాకుండా ఈ రోజు దేశంలో కార్పొరేట్ మతోన్మాదం కలిసి స్వాతంత్రాన్ని నీరుగార్చే పద్ధతిలో వ్యవహరిస్తున్నాయన్నారు. వాటికి వ్యతిరేకంగా యువత ముందుకు వచ్చి స్వాతంత్ర వీరులు కలలుగన్న సమసమాజం నిర్మించాలంటే భగత్ సింగ్ పోరాట వారసత్వాన్ని కొనసాగించడమే సరైన పరిష్కారమన్నారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి కొంపల్లి భాస్కర్, నాయకులు సాజిద్, బత్తుల రాజు, లక్ష్మీ నరసయ్య, వినీత్ పాల్గొన్నారు.
దేశ స్వాతంత్రం కోసం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటాన్ని ఉవ్వెత్తున నడిపినటువంటి మహనీయుడు భగత్ సింగ్ గారు. అదే కాకుండా 23 సంవత్సరాలకే చిరునవ్వుతోటి ఉరికంబాన్ని ఎక్కి ఈ దేహం ముక్కలైనా సరే దేశాన్ని ముక్కలు కానీయమనేటువంటి మహత్తరమైనటువంటి నినాదంతో దేశంలో స్వాతంత్ర పోరాటాన్ని రగల్చినటువంటి మహనీయుడు. అదేవిధంగా పార్లమెంటు పైన, అసెంబ్లీ పైన పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి బాంబులేసి నిరసన తెలిపి ఎర్ర కాగితాలు చల్లినటువంటి గొప్ప నాయకుడు. వారితో పాటు తిరుగుబాటుకు ఈ దేశంలో ఉన్నటువంటి యువత ముందుకు రావాలని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, భూస్వామ్యవాదానికి వ్యతిరేకంగా దేశంలో సమసమాజ నిర్మాణానికి కుల మత అతీతంగా ఈ దేశంలో స్వాతంత్రాన్ని సాధించాలని చెప్పి కోరుకున్నటువంటి మహనీయుడు భగత్ సింగ్ గారు. ఈరోజు భగత్ సింగ్ గారి ఆశయాల సాధన కోసము ఈ దేశంలో జరుగుతున్నటువంటి మతోన్మాదానికి వ్యతిరేకంగా కార్పొరేట్ మతోన్మాదం కలిసి దేశంలో ఈ స్వాతంత్రాన్ని నీరు కార్చే పద్ధతుల దోపిడీ పద్ధతులను కొనసాగిస్తూ ఉన్నాయి.